ఇల్లు కూడా లేదు కదా, లేని ఇళ్ళకు ప్రాపర్టీ ట్యాక్స్ కట్టారు. ఇందులో మున్సిపల్ కమిషనర్ పాత్ర కూడా ఉంది. పి రామాంజనేయానికి ఎన్ని నకిలీ డాక్యుమెంట్లు సృష్టించారంటే ఏదో ఇంటి ముందు ఎవరో ఫోటో దిగుతారు, వాళ్ళకు 2013 డేట్తోని గ్రామ పంచాయతీ రిసిప్ట్ ఉంటుంది. ఈ రిసిప్ట్ చూస్తే సంతకం మాత్రం అందరివి కూడా 3 నెలల్లోనే 2013 ఒకటో నెల, రెండో నెల, మూడో నెల, నాలుగో నెల, ఐదో నెల, ఆరో నెల, అంటే ఇందులో ఒక 3-4 డేట్లలోనే ఈ 6 నెలల్లో ఒక 3-4 డేట్లలో అందరూ కూడా ఇక్కడ కబ్జా చేసిన వాళ్ళందరూ కూడా ఒకటే డేట్లో వచ్చి వాళ్ళు గ్రామ పంచాయతీకి ట్యాక్స్ కట్టినట్టుంది. ఇదే గ్రామ పంచాయతీకి ట్యాక్స్ కట్టినట్టు ఏదైతే రిసిప్ట్ ఉందో, ఇంకా నేను దీన్ని ఆర్టీఐతో ఇంకా తీసుకోలేదు, కానీ ఈ అంతా కూడా ఆ గ్రామ పంచాయతీ ట్రెజరీ కానీ గ్రామ పంచాయతీకి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్లో వేయాలో బ్యాంక్ అకౌంట్లో వేయాల్సిన పైసలే కదా, వాళ్ళు 100 కట్టినా 200 కట్టినా కానీ ఇవన్నీ కూడా ఫోర్జ్ డాక్యుమెంట్లు కాబట్టి కలెక్టర్ గారి దగ్గర కూడా ఒక్క దీన్ని నిరూపించడానికి ఎవరి దగ్గర కూడా ఒక్క డాక్యుమెంట్ కూడా ఉండదు. ఇవన్నీ కూడా
అట్లా అంటే ఓకే ఎంకరీ
ఇప్పుడు అడ్డయినా కృష్ణ
అన్న కెమెరా చూడన్న.
దగ్గరకు ఉండాను.
ఎర్రన్న నువ్వేం మంచిగా తీయాలి.
చూడు బాబు, ఒకటే ఫోటో నేను పోతా మళ్ళీ అవపడు నీకు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేద ప్రజల కోసం జీవో నెంబర్ 58, 59 కింద ఎవరైతే పేదలు చాలా కాలం నుంచి ఏదైనా ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయడం కోసమని 150 గజాల లోపు అయితే జీవో నెంబర్ 58 కింద అని, 150 గజాలు మించితే 250 గజాల లోపు అయితే జీవో నెంబర్ 59 కింద అనేది రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అనేది ఒక స్కీమ్ పెట్టారు. అది కూడా 2014కి ముందు ఎవరైతే ఏదైతే భూమిలో ప్రభుత్వ భూమిలో ఆక్రమించుకొని కబ్జాలో ఉండి వాళ్ళు బేస్మెంట్ స్లాబ్ కానీ లేకపోతే రేకుల షెడ్ కానీ ఇలా బేస్మెంట్ వేసుకొని స్లాబ్ వేసుకొని ఉంటే ఇల్లు పక్కా ఇల్లు కట్టుకొని ఉంటే వాటిని రెగ్యులరైజ్ చేస్తామనేది చెప్పినారు. అయితే ఇక్కడున్న మాజీ మంత్రి అంటే జగదీశ్వర్ రెడ్డి అనుచరులు ఈ సర్వే నెంబర్ 126 కుడకుడాలో ఉన్న సర్వే నెంబర్ కానీ ఇంకా suryapet లో వివిధ సర్వే నెంబర్లలో ఇల్లు లేని దగ్గర ఫోటోషాప్లు మార్ఫింగ్లు చేసి ఇల్లు ఉన్నట్టు సృష్టించి 2013లోనే అయితే 91, 92లో పుట్టిన వాళ్ళు కూడా 2013లోనే ఈ అడవిలో, ఇదంతా అప్పుడు అడవి ఉంటుండే, ఈ అడవిలో అప్పుడే ఇల్లు కట్టుకున్నట్టు వాళ్ళకు 19 ఏళ్ళు ఉన్నప్పుడే 20 ఏళ్ళు ఉన్నప్పుడే ఇక్కడ ఇల్లు కట్టుకున్నట్టు ఫోటోషాప్లు మార్ఫింగ్లు చేసి దీనికి పంచాయత్ సెక్రటరీ కూడా అప్పట్లో వీడియో అంటుండే విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని. అయితే 2013లో ఉన్న పంచాయత్ సెక్రటరీ సంతకం కాకుండా 2013 తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డి అనే ఒక పంచాయత్ సెక్రటరీ వీడియో ఎవరైతే ఉన్నారో ఆయన సంతకంతో కొన్నిటిపైన అయితే ఇంకా ఫోర్జరీ చేసి సంతకాలు ఫోర్జరీయే, డేట్లు ఫోర్జరీయే, మీ సేవలో ఒకటే రోజు అన్నీ అప్లై చేసినారు అందరు, ఎంతమంది ఉన్నారో అంతమంది. అయితే అదే కాకుండా ఇందులో అతిపెద్ద తప్పిదం ఏంటంటే వీళ్ళు చేసింది, ఇక్కడున్న నాయకులు ఎవరెవరైతే కనిపిస్తున్నారో ప్రతి నాయకుడు కూడా 200 గజాలు కానీ, 250 గజాలు కానీ, 400 గజాలు కానీ, 1000 గజాలు కానీ, 1900 గజాలు కూడా చేసుకున్నారు. అంటే దీంట్లో ఏదైనా రెగ్యులరైజ్ చేయాలన్నప్పుడు ఆర్ఐ వచ్చి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి దానిపైన ఒక రిపోర్ట్ ఇస్తే దాన్ని ఎంఆర్ఓ గారు యాక్సెప్ట్ చేస్తారు. ఎంఆర్ఓ గారు మళ్ళీ దాన్ని వెరిఫై చేసి ఆర్డీఓ గారికి పంపితే, ఆర్డీఓ గారు చైర్మన్ ఉంటారు, ఆర్డీఓ గారికి పంపితే ఆర్డీఓ గారు దీన్ని పరిశీలించి కలెక్టర్ గారికి పంపుతారు. ఒకవేళ ఇందులో ఎక్కడ కూడా ఆర్ఐ సంతకం మాత్రం ఎక్కడ కూడా లేదు. అది కాకుండా ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ఆర్డీఓ జగదీష్ రెడ్డి అని ఉంటుండే ఆయన కానీ, ఆయన తర్వాత ఉన్న కలెక్టర్ ఎవరైతే వెంకట్రావు, పి వెంకట్రావు అనే కలెక్టర్ ఉన్నాడో, జగదీశ్వర్ రెడ్డి బినామీగా లేకపోతే జగదీశ్వర్ రెడ్డి సూచనల మేర ఇదంతా కూడా సూత్రధారి జగదీశ్వర్ రెడ్డి అయితే దీనికి మేజర్ పాత్ర పోషించింది కలెక్టర్ పి వెంకట్రావు. పి వెంకట్రావు అనే లఫూట్ గాడు కూడా ప్రపంచంలో కూడా ఎవడు ఉన్నాడు అనుకుంటా. వాడు కలెక్టర్ అనేది చెప్పుకోవడానికి కాకుండా ఇట్లాంటి దందాలు చేయడానికి మాత్రమే వాడు సూటబుల్ ఉన్నాడు. ఇక్కడ ఎవరైతే పేద ప్రజల కోసం గతంలో కూడా ఏది దళిత బంధు రాలేదని ఇంకోది రాలేదంటే కూడా ఎవరైతే పేద ప్రజలు రాలేదని కొట్టాడని వాళ్ళపైన కేసులు పెట్టిండు. అదేవిధంగా ఇవన్నీ కూడా ఎక్కడ పోలీస్ అధికారులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు. ఇంకా పైగా వాళ్ళు ఏమంటారు, వారి వైఫ్ పేరు పైన 200 గజాలు చేయడం జరిగింది. చినగాని అంజమ్మ సర్వే నెంబర్ అంటే 126లో 133 గజాలు 59లో చేసారు. కాబట్టి ఇప్పుడే చెప్పినట్టు 133 గజాలు ఉంటే 58లో చేయాలి, అయినా కానీ అమ్ముకోవడం కోసం అని. ముదిరెడ్డి అనిల్ రెడ్డి 200 గజాలు, ఈయన ఒకటి సరిపోదన్నట్టు 2 ప్లాట్లు. అంటే మరి ఏ కోటాల మరి ఈయన అంత సర్వీస్ జగదీశ్వర్ రెడ్డికి, మరి జగదీశ్వర్ రెడ్డి అంటే ఆడ కేసీఆర్కి వేరే సర్వీస్ చేసినందుకు ఆయన వేరే వేరే పోస్టులు వచ్చింది. మరి ఈయన అంత సర్వీస్ చేసి ఏం చేసిండో. మరి ఈయనకు శంకరమట్టి నిరంజన్ రెడ్డి ఈయన 131 గజాలు. ఈయనే ఏదైతే సుమన్ టీవీ అని పెట్టుకున్న ఫ్రాడ్ టీవీ ఇప్పుడు దాంతో కూడా వసూలు చేయడానికి suryapet లో ఆ సుమన్ టీవీ వాళ్ళకు కూడా కంప్లైంట్ చేస్తాం. ఆ ఫ్రాడ్ టీవీ ఛానల్తోనే మళ్ళీ జగదీశ్వర్ రెడ్డిని ప్రమోట్ చేయడానికో కొందరిని ప్రమోట్ చేయడం కోసమని ఆయన జనాలకు వచ్చింది. మీసాల కృపమ్మ, లింగంపల్లి శ్రీనివాస్ అని ఈ ఫ్లైఓవర్ పెయింట్ వేసిన ఆయనే. అది కాకుండా వందల కొద్ది కాంట్రాక్ట్లు ఏది ఎవరికి తెలియకుండా వందల కొద్ది అని నేను ఎందుకంటున్నాను, ఆ కాంట్రాక్ట్లు మీకు ఎవరికి కూడా తెలియదు, మన కంటి చూపులో కూడా మనకు ఎవరికి కనపడని కాంట్రాక్ట్లు కూడా నాకు వచ్చినాయి పెయింటింగ్. అదే కాకుండా నోముల మహేష్.